గోదారి గట్టు మీద రామసిలకవే, గోరింట కట్టుకున్న సెందామామవే. ఊరంతా చూడు ముసిగే తన్ను నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాగుంటా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే. గోదారి గట్టు మీద రామచిలకనే, కీపెట్టు కించుకున్న నీకు దొరకానే. హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువుల చుట్టూ తిరిగి ఈగలు చేసావే. చీ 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 సిగ్గేలేని మగుడు కాదండోయ్, గుయ్ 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 మంటూ మీదకి రాకండోయ్. ఓయ్ ఓయ్ గప్పుడు గుల్లంతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కిచ్చావే. ఇరుగు పరుగు ముందు సరసాలొద్దండోయ్, గురిగట్టి పడుకోరే గుర్కాలారా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఎట్ట దాబాలు. పెళ్ళయి సానాలే అయినా కానీ మాస్టారు తగ్గేదే లేదంటూ నా వెనకే పడుతుంటారు. గోదారి గట్టు మీద రామచిలకవే, గోరింట కట్టుకున్న చందమామవే. కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారగే తొందరమని చెవిలో చెప్పిందే. ఈ మాత్రం హింటే ఇస్తే సంటే కొట్టైనా, ఓ రెండు మూరల వల్లే చేతికి చుట్టేనా. ఈ అల్లరగాలేమో అల్లుకుపోమందే, మాటలతోని కాలక్షేపం మానేయమంటుందే. అబ్బో కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు వచ్చైనా, ఏమండోయ్ శ్రీవాళ్ళు మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. ఓ సుశీల బాగుందేని సహకారం, ముద్దులతో చరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం. గోదారి గట్టు మీద రామచిలకనే, నీ జంట కట్టుకున్న చందమామనే.